కర్నూలులో కూటమి కుట్రలను పటాపంచలు చేశారు వైసీపీ నేతలు. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ పీఠాన్ని వైసీపీ నిలబెట్టుకుంది. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్గా సిహెచ్ లోకేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కూటమి నేతల ప్రలోభాలకు వైసీపీ కౌన్సిలర్లు తలొగ్గలేదు. వైసీపీ అధినేత వైఎస్ జగన్పై నమ్మకంతో కౌన్సిలర్లు లోకేశ్వరికి అండగా నిలిచారు. దీంతో ఎన్నికల అధికారి సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ లోకేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు.
నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చిన శ్రీ జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు. నేను పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని తెలుపు.
పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి బోయ శాంత గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా వారిని దింపి మళ్ళీ ఈ నెల పన్నెండవ తేదీన ఎలక్షన్ కమిషన్ నోటి నోటిఫికేషన్ ద్వారా విడుదలైన తర్వాత ఈరోజు ముఖ్యంగా ప్రిసైడింగ్ అధికారి, అబ్జర్వర్ గారి సమక్షంలో ఈరోజు మున్సిపల్ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీన ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు ముప్పై ఆరు మంది ఏకదాటి మీద నిలబడి సిహెచ్ లోకేశ్వరి గారిని ఒక్కరినే ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా వారిని ఈరోజు చైర్పర్సన్గా ఈరోజు అబ్జర్వర్ గారు అయితేనేమి, అలాగే ప్రిసైడింగ్ అధికారి గారి కానీ వారు ఈరోజు అనౌన్స్ చేసి ఈరోజు వెళ్ళటం జరిగింది. మరి ఇమ్మీడియట్గా కూడా వారిని ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారు మాట్లాడుతూ, వారితో పాటు మేమందరం మాట్లాడుతూ, ఈ పది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఈ పది నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా ఆదోని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ కావాల్సినటువంటిది సాగునీరు, తాగునీరు, శానిటేషన్ ముఖ్యంగా కావాల్సినటువంటిది. ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా వారందరినీ అభిప్రాయాలు తీసుకుని వారందరి సహాయ సహకారాలతో ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe dot news.